TV999 NEWS కి స్వాగతం. మిర్యాలగూడ మండలం తుంగపాడు గ్రామ పంచాయతీలో గల 16/2, 16/5 సర్వే నంబర్లలో భూమి అక్రమ రిజిస్ట్రేషన్ పై వెంటనే విచారణ చేసి తమ భూమి తమకు ఇప్పించవలసిందిగా కోరుతున్న బాధితులు సారెడ్డి నాగలక్ష్మి, సారెడ్డి గోవిందరెడ్డి. ఏ ఆధారాలు ఏ కాగితాలు లేకుండా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిన మిర్యాలగూడ తహసీల్దార్ని సస్పెండ్ చేయాలని కోరిన బాధితులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నది అనుష భర్త సతీష్ రెవెన్యూ శాఖలో ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నారు. తమ భూమి తమకు ఇప్పించండి అని కోరుతున్న బాధితులు లేని ఎడల తనకు చావే దిక్కు. గతంలో ఆర్డీఓకి, కలెక్టర్కి, ఎంఆర్ఓకి కూడా తమకు రిజిస్ట్రేషన్ చేయాలని దరఖాస్తు చేసుకోవడం జరిగిందని పేర్కొన్నారు.
నల్గొండ విలేజు. ఈమె వచ్చేసి మా అక్క, ఇతను వచ్చేసి మా బావ. అయితే గతంలో 1993లో మా బావ వాళ్ళ అన్న అయినటువంటి సారెడ్డి కృష్ణారెడ్డి గారు మరణించడం జరిగింది. అయితే అతని వీళ్ళున్న మొత్తం నలుగురు అన్నదమ్ములు. వీళ్ళు నలుగురిట్లో ఇద్దరు చనిపోయారు. ఇద్దరు చనిపోయిన తర్వాత ఇక ఇంట్లో ఇబ్బందులు ఉండి ఆ ఊరు నుంచే పూర్తిగా శాశ్వతంగా బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే మా బావ వచ్చేసి మా అక్క హైదరాబాద్లో ఊరు. అయితే వాళ్ళు ముసలోళ్ళు చనిపోయే దశలో ఉన్నప్పుడు ఇంకో అతనికి ఇతనికి ఉన్న అన్నదమ్ములు ఇద్దరికి బాగా పంపిణీల విషయం, వాళ్ళని పెంచి పోషించే విషయంలో గొడవ జరిగింది ఊర్లో ఆచర్లగూడెంలో. అది వచ్చేసి సూర్యాపేట డిస్టిక్. అయితే అక్కడ ఉన్న పెద్ద మనుషులు ఏం చేసారంటే వీళ్ళు ఉన్న పొలాన్ని ఆ రోజు అడగడం జరిగింది. మరి ఇట్లా ముసలోళ్ళకు తీసిన పొలం ఉంది, ఆ పొలం ఏం చేసినామని అడిగేటప్పుడు ఆ ముసలోళ్ళు వచ్చేసి మా అక్కగారికి, మా అక్కే సాత్ అన్న వల్ల మా అక్కకు చెప్పడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చి చూసేసరికి ఆ పొలం అక్రమంగా రిజిస్ట్రేషన్ ఆర్వార్లో జరిగింది. అది ఏ పద్ధతిలో జరిగిందంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుందేమో మిర్యాలగూడ సబ్ రిజిస్ట్రార్లో సారెడ్డి కృష్ణారెడ్డి పేరు మీద 1989లో రిజిస్ట్రేషన్ అయింది. వీళ్ళు 1989లో రిజిస్ట్రేషన్ అయిన పొలాన్ని 1975లోనే అతనికి బదిలీ అయినట్టుగా ఆర్వార్ల సంతకాలు పెట్టించి, ఆర్వార్లో పెట్టించి ఫోర్జరీ సంతకాలతోటి ఆర్వార్లో 1975లో వీళ్ళు మేబీ 5 years 6 years 6 years తోటి సంతకాలు పెట్టించి 6 years తోటి సంతకాలు పెట్టి అప్పట్లో అప్పుడున్న ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. పోనీ ఆ ఎకరం పోయినా ఏంలే అరెకరం వదిలిపెట్టమంటే అరెకరం దాని మీద పొలం మీద పోయినప్పుడు మా దగ్గర ఏముందని చెప్పి కేసులు పెట్టడం, పోలీసులతోటి బెదిరించడం ఇట్లా చేసిండు. ఇక్కడ ఉన్న ఈ ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ గారి దగ్గరికి వస్తే మీ దగ్గర ఏ ఎవిడెన్స్ లేదు, మీ దగ్గర మీరు ఎవిడెన్స్ తీసుకురారు, మేము పట్టా చేస్తామని చెప్పిండు. పట్టా చేస్తామని చెప్పి తీరా మొన్నటిదాకా రేవంత్ రెడ్డి గారు గెలిచిందాక కూడా ధరణి పోర్టల్లో ఉంది. మేము కలెక్టర్ దగ్గర అప్లై చేసుకున్నాం, పౌతి కలెక్టర్ దగ్గర ఆగింది. ఆగిన తర్వాత తీరా ఇక్కడికి వచ్చేసరికి చూసేసరికి ఇప్పుడు వస్తే పొలం వేరే వాళ్ళకు పట్టా చేసినామండి. ఇదే విధంగా జరిగింది, మీకు అప్లికేషన్ పెట్టుకున్నాం అంటే నా కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, నేను చేసిన పట్టా అంటుండు. ఇట్లా అన్యాయం చేసి ఎంఆర్ఓల వల్లనే ఇట్లా పెట్రోల్ పోసి రైతులు ఊకినే తగలబెట్టరు. తగలబెట్టే కారణం ఏంటంటే ఇట్లా చేసి ఈ విధంగా చేసి తనకున్న హక్కుల్ని దుర్వినియోగం చేసి ఇట్లా అధికార మార్పిడి పట్టాలు మార్పిడి చేయడం వల్ల ఈ విధంగా చేస్తారు. రైతులు ఎంతో బాధపడి 2 సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం. కలెక్టర్ కార్డు అప్లై చేసుకోరు. మా అక్క వాళ్ళు చదువు రాని వాళ్ళు నిరక్షరాస్యుల్ని పట్టుకొని అధికార దౌర్జన్యంతో ఈ విధంగా అక్రమాలకు పాల్పడి ఇట్లా రిజిస్ట్రేషన్ చేసారు. తక్షణం ఆ ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలి. మా అక్కకు చేసిన పట్టా పొలం మా అక్క మా బావది ఏదైతుందో పట్టా వేరే వాళ్ళకు చేసిర్రో ఆ పట్టాన్ని రద్దు చేయాలి పూర్తిగా ఎకరన్నర. అది మొత్తం illegal registration, complete illegal registration. So ప్లీజ్ రద్దు చేసి తక్షణమే మార్చాలని ఆర్డీఓ గారికి మేము విన్నవించుకుంటున్నాం.
అని ఈయన కూడా అన్నాడు, ఈ ఎంఆర్ఓ కూడా అన్నాడు ఫస్ట్.
ఈరోజు సారెడ్డి కృష్ణారెడ్డి భూమికి సంబంధించి ఒక అప్లికెంట్ రావడం జరిగింది. దాన్ని మనం మన రికార్డు ప్రకారం పరిశీలన చేసాం. ఎవరైతే అనూష అనే పర్చేజర్ ఉన్నారో వాళ్ళు భూమి ఎస్టీఎస్ మోతీలాల్ అనే అతని దగ్గర నుంచి పర్చేజ్ చేయడం జరిగింది. సాదా పేపర్ ద్వారా కొనేసిన తర్వాత ఆ భూమికి సంబంధించి లోకాయుక్తలో కోర్టు కేసు వేసారు. వాళ్ళిద్దరి మధ్య లోకాయుక్తలో సెటిల్మెంట్ చేసి వీళ్ళకి 1 ఎకరా 20 గుంటలకు సంబంధించి 1 ఎకరాతో పాటు 20 గుంటలు కూడా భూమి చేయమని కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. కోర్టు డైరెక్షన్ ప్రకారం ఎవరైతే భూమి కబ్జాలో ఉన్నారో, ఎవరైతే కొనుక్కున్నారో అనుష అనేవాళ్ళు కబ్జాలో ఉన్న దాని ప్రకారం మనం ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. ఆ పంపించిన దాని ప్రకారం ఎవరైతే కృష్ణారెడ్డి నుంచి భూమి కొన్నారో సాదా పేపర్లో ఎస్టీస్ దగ్గర నుంచి, వారి దగ్గర నుంచి ప్రజెంట్ అనుష అనే పట్టేదారికి 20 గుంటలు కోర్టు ఉత్తర్వుల ప్రకారం మరియు వాళ్ళ పర్చేజ్ చేసిన కాగితాల ప్రకారం భూమి వాళ్ళకి మారడం జరిగిందని ఈ ఇష్యూలో నేను చెప్పదలుచుకున్నాను.